హలో దోస్తులు, ఇవాళ నేనైతే ఆల్రెడీ మీకు తెలిసిపోయింది కదా, మళ్ళీ నేను చెప్పడం ఎందుకు, కానీ చెప్తాను. ఇవాళైతే ఆలూతో బజ్జీ అలానే అరటిపండుతో బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏంటో అండి, మాకైతే కంటిన్యూస్గా 1 వీక్ నుంచి వర్షం పడుతూనే ఉంది. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. ఈవినింగ్ ఏమో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఏదో ఒకటి అంటే డైలీ తినాలంటే కాదు కదండి. మీరేమంటారు? మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. అలానే అనిపిస్తుందా? అయినా ఎప్పుడు పకోడీలు బజ్జీలేనా అండి? ఇలా ట్రై చేద్దాం అనుకొని ట్రై చేశాను, బోర్ కొట్టి. ఇంత సోది ఎందుకండి మాకు అంటారా? లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, అలానే సాల్ట్, కారం, కొద్దిగా పసుపు, జీలకర్ర వేసుకొని ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆగండి ఆగండి, ఇంకా ఉందండి ప్రాసెస్. తర్వాత 2 స్పూన్స్ మైదా వేసుకుంటున్నాను, జస్ట్ బైండింగ్ కోసం మాత్రమే. తర్వాత కొద్దిగా సోడా, ఒక పించు, వద్దనుకుంటే రెండు స్కిప్ చేయొచ్చు మీరు. తర్వాత మిక్స్ చేసేసుకొని వాటర్ ఒకేసారి పోసేసేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండిని అయితే మిక్స్ చేసేసుకొని కొద్దిగా జారుడుగా, మరీ వాటరీగా కాకుండా జస్ట్ అలాగా ఉంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా, అలాగా తీసి ఒక 2 మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ బనానా పైన మరీ ఎక్కువ కాకుండా లైట్గా చెక్కు తీసేసుకోవాలి. అలానే ఆలు కూడా రానంటే రానంటుందండి ఈ చెక్కు అయితే. తీసేసిన తర్వాత ఇలాగా ఆలు చిప్స్ ఉంటుంది కదండి, దాంతో ఇలాగా స్లైసెస్ లాగా చేసేసుకున్నాను. దీంతో అయితే మరీ పలుచగా వస్తాయండి అసలు. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇలాగా ముందుగానే ఆయిల్ హీట్ చేసేసుకున్నాను. ఇలా చేసేసుకున్నాం అనుకోండి, ప్రాసెస్ కూడా తొందరగా అయిపోతుంది. ఇలాగా ముందుగా ఆలు బజ్జీ వేసేస్తున్నాను, పిండిలో వేసుకొని డిప్ చేసేసుకొని. తర్వాత ఇది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. చూడండి, పూరీలాగా భలే పొంగుతున్నాయి కదండి బజ్జీలు. తర్వాత ఇక్కడైతే అరటిపండు బజ్జీలు కూడా వేసేసుకుంటున్నాను. రాబన్నాతో బజ్జీలే కాదండి, ఫ్రై కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా అయితే.
తర్వాత ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలినవి కూడా అన్నీ వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలాగా కదా. వెదర్ ఇలా చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ బజ్జీలు అలానే చాయ్తో భలే ఎంజాయ్ చేయొచ్చు కదండి. అంతే అండి, సింపుల్గా అయితే అయిపోయాయి కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, ఇందులో కాంబినేషన్ అయితే పల్లీలు, ఆనియన్స్, అలానే కొద్దిగా కొత్తిమీర, సాల్ట్, కారం, లెమన్ వేసుకొని మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Okay, bye.